బస్సు ప్రమాద స్థలానికి మంత్రి Ponnam Prabhakar, Sridhar Babu, స్పీకర్ Prasad Kumar చేరుకుని తీవ్ర స్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. పోలీసులు, వైద్య బృందాలతో కలిసి బాధితుల ప్రత్యామ్నాయం, పరిహార ప్రక్రియలను సమీక్షించారు. సంఘటనలపై తక్షణ విచారణ ఆదేశించి బాధితుల కుటుంబాలకు నైతిక, ఆర్థికంగా ప్రభుత్వం సహాయపడుతుందని హామీ ఇచ్చారు.
ఘటన కాబట్టి అసలు ఈ టిప్పర్కి అనుమతులు ఎలా ఉన్నాయి? టిప్పరు డ్రైవర్ నడుపుతున్నటువంటి సమయంలో టిప్పర్ డ్రైవర్ పక్కనే ఓనర్ కూడా కూర్చొని ఉన్నారు. అంతకంటే ముందు ఒక ట్రిప్ కూడా వచ్చింది. ఆ ట్రిప్లో ఆ డ్రైవర్ ఇప్పుడు ముందు ఓనర్ బండి నడుపుతున్న.
ఇది తరతరాల నుంచి ఉన్న రోడ్డు. గత ప్రభుత్వం పదేళ్ల నుంచి దీన్ని నెగ్లెక్ట్ చేయడం వలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డు విషయంలో ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే నాతో పాటు అందరం ప్రయత్నం చేస్తే మొన్ననే.